Welcome to Rajaneethi. ఇవాళ సాక్షి పత్రికలో ఒక సంచలన కథనం వచ్చిందండి. అదేంటంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన ట్రేడ్ మార్క్ పాలిటిక్స్కు తెరతీశారని, మహాభారతంలో శకునిలాగా మాయా జూదానికి తెరలేపారని కథనం రాశారు. రాజ్యసభలో ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం 11 స్థానాలు ఉంటే 11కు 11 స్థానాలు కూడా వైసీపీ చేతిలో ఉన్నాయి. టీడీపీకి ప్రాతినిధ్యం లేదు. టీడీపీ 1982 తర్వాత ఇదే ఫస్ట్ టైం రాజ్యసభలో టీడీపీకి ప్రాతినిధ్యం లేకపోవటం 83 తర్వాత. అందుకే వైసీపీ సభ్యులను టీడీపీలో చేర్చుకునే ప్రయత్నాలు మొదలుపెట్టాడు చంద్రబాబు నాయుడు. ప్రాతినిధ్యం లేకపోయేసరికి జీర్ణించుకోలేకపోతున్నాడు అని ఈ కథనంలో రాశారు. పార్టీ మారినందుకు ఒక్కొక్క ఎంపీకి 70 కోట్ల రూపాయలు ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. రాజ్యసభ సభ్యులను ప్రలోభ పెడుతున్నాడు చంద్రబాబు నాయుడు అని రాశారు. వీళ్ళకి ఒక ఆఫర్ కూడా ఇచ్చారు. అదేంటంటే, ఈ సభ్యులు రాజీనామా చేస్తే అసెంబ్లీలో ఎలాగూ కూటమికి మెజారిటీ ఉంది కాబట్టి రాజ్యసభకు జరిగే ఉప ఎన్నికల్లో వీళ్ళందరికీ కూడా టికెట్లు ఇచ్చి మళ్ళీ గెలిపిస్తానని హామీ ఇస్తున్నారు. సో రాజ్యసభలో ఆ రకంగా బలం పెంచుకుందామని చంద్రబాబు నాయుడు ఆశిస్తున్నాడు. రాజ్యసభలో ఏ బిల్లు ఆమోదం పొందాలన్నా కూడా ప్రస్తుతానికి వైసీపీ పాత్ర చాలా కీలకంగా ఉంది. జాతీయ స్థాయిలో రాజకీయ పక్షాలన్నీ వైసీపీ ప్రాధాన్యతను గుర్తించాయి, ఇండియా కూటమి కానీ ఎన్డీఏ కూటమి కానీ. అందుకనే ఆ ప్రాధాన్యతను తగ్గించేందుకు చంద్రబాబు నాయుడు గారు కుట్రలు పన్నుతున్నారు. కొన్ని రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యులతో చర్చలు జరుపుతున్నారు అని ఈ కథనంలో రాశారండి. 2014-19 మధ్యలో కూడా ప్రతిపక్ష వైసీపీకి చెందిన 23 మంది ఎమ్మెల్యేలను తెలుగుదేశంలో చేర్చుకున్నారని, వాళ్ళలో కొందరికి మంత్రి పదవులు ఇచ్చారని, అసలు 1978 నుంచే చంద్రబాబు చరిత్ర అంతా కూడా కుట్ర రాజకీయాలేనని రాశారు. ఈ రాజ్యసభ సభ్యుల రాజకీయంలో అసలు నిజం వేరే ఉందండి. ఆ నిజం చెప్పే ముందు మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫిరాయింపులకు ఆద్యుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర రెడ్డి. 1978లో ఈయన రెడ్డి కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యే గెలిచారు. గెలిచిన 3 నెలలు తిరగకుండానే అధికారంలోని ఇందిరా కాంగ్రెస్ పార్టీలో చేరారు. రాజశేఖర రెడ్డి రాజకీయ జీవితమే ఫిరాయింపుతో మొదలైంది. ముఖ్యమంత్రి అయ్యాక రాజశేఖర రెడ్డి 2004లో ముఖ్యమంత్రి అయ్యాక తెలుగుదేశం టీఆర్ఎస్ పార్టీ నేతలను ప్రలోభపరిచి వాళ్ళని బెదిరించో బతిమాలో ప్రలోభపరిచో పార్టీలోకి తీసుకున్నాడు. డీకే ఆదికేశవులు నాయుడు, మందా జగన్నాథం, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, బాలనాగిరెడ్డి వీళ్ళంతా తెలుగుదేశం నుంచి వెళ్ళిన వాళ్ళే కాంగ్రెస్ పార్టీలోకి ఆ రోజు రాజశేఖర రెడ్డి ప్రభావంతో వెళ్ళారు. అట్లాగే టీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా కొంతమంది ఎమ్మెల్యేలను చేర్చుకున్నారు ఉద్యమాన్ని బలహీనపరచడానికి ఆ రోజున.
ఈ ఫిరాయింపు రాజకీయాల గురించి ఇలాంటి రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఫిరాయింపు రాజకీయాల గురించి మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య నడిపే భారతిరెడ్డి నడిపే సాక్షి పత్రిక, వీళ్ళందరూ కూడా ఈ ఫిరాయింపు రాజకీయాల గురించి మాట్లాడటం దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. అంతెందుకు, అసలు జగన్మోహన్ రెడ్డి నిన్నగాక మొన్న నలుగురు ఎమ్మెల్యేలను తెలుగుదేశం నుంచి చేర్చుకోలేదా? ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం చంద్రబాబు నాయుడికి ప్రతిపక్ష నాయకుడు హోదా లేకుండా చేయాలని సభాముఖంగా చెప్పాడు. ఆయన సభాముఖంగా చెప్పాడు, హోదా లేకుండా చేస్తా, నలుగురు వచ్చారు, ఇంకో నలుగురు వస్తే నీకు హోదా ఉండదన్నాడు. అంటే 10వ వంతు కూడా నీకు సభ్యులు ఉండరు, నీకు హోదా ఉండదని ఆ రోజు చెప్పాడు. ఈరోజు 10వ వంతు సభ్యులు లేకుండా ఆయన హోదా కోసం కోర్టుకు వెళ్ళాడండి, సిగ్గు లేకుండా. ఆయన తీరు ఎలా ఉంటుంది అంటానికి ఇది ఒక నిదర్శనం, ఆయన వ్యక్తిత్వం ఏంటంటానికి ఇది ఒక నిదర్శనం. ఇలాంటివన్నీ మర్చిపోయి ఈయనేదో పతివ్రత అయినట్టు చంద్రబాబు వ్యభిచారం చేస్తున్నట్టు కథనాలు రాయిస్తున్నాడు. ఈ కథనాల వెనక అసలు నిజం ఏంటంటే, ఈ కథనాలు పూర్తిగా అబద్ధం కాదు, అసలు నిజం వేరే ఉంది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి వైఖరితో విసిగిపోయి జగన్మోహన్ రెడ్డి పార్టీకి భవిష్యత్తు లేదనే భయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కొందరు రాజ్యసభ సభ్యులు భారతీయ జనతా పార్టీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. విశ్వసనీయ సమాచారం ప్రకారం 11 మంది ఎంపీల్లో 6 ఢిల్లీలో బీజేపీ నేతలతో టచ్లోకి వెళ్ళారు. తాము వైసీపీని వదిలేసి బీజేపీలో చేరతామని, తమ సభ్యత్వాలకు భంగం రాకుండా చూడాలని వాళ్ళు బీజేపీ నాయకులను కోరారు. రాజ్యసభలో బీజేపీకి సొంతంగా మెజార్టీ లేదు ప్రస్తుతానికైతే. ఇప్పుడు మొత్తం 245 స్థానాలు ఉంటే అందులో 19 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఈ 19 మినహాయించినా కూడా సభలో మెజారిటీ కావాలంటే 114 మంది సభ్యులు కావాలి. ఎన్డీఏ మొత్తానికి కలిపి కూడా 110 మంది మాత్రమే ఉన్నారు. దీంతో ఇప్పుడు బిల్లులు పెట్టిన ప్రతిసారి కూడా అవి పాస్ అవ్వాలంటే ఇతర పార్టీలను బతిమాలుకోవాల్సిన పరిస్థితి ఉంది. ప్రతిసారి బతిమాలుకోవటం కంటే సొంతంగా పార్టీ బలం పెంచుకుంటే బాగుంటుందన్న యోచనలో భారతీయ జనతా పార్టీ నేతలు ఉన్నారు. ఏపీ నుంచి 11కు 11 సీట్లు వైసీపీ చేతిలో ఉన్నాయి. వైసీపీ బీజేపీని వ్యతిరేకించే పరిస్థితిలో లేదు. అలా లేనప్పటికీ భవిష్యత్ పరిణామాలను దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో ఎలా ఉంటుందో చెప్పలేం కాబట్టి బీజేపీ వ్యూహరచన చేస్తుంది. ఇదే సమయంలో వైసీపీ ఘోర ఓటమికి జగన్మోహన్ రెడ్డి కారణమన్న అభిప్రాయంతో ఉన్న కొంతమంది ఎంపీలు బీజేపీ పెద్దలను సంప్రదించారు. తమ సభ్యత్వానికి గ్యారంటీ ఇవ్వాలని వాళ్ళు కోరారు. పార్టీలో చేరతాం, మా సభ్యత్వాలు పోకుండా మీరు గ్యారంటీ ఇమ్మని అడిగారు వాళ్ళు. అయితే వీళ్ళని నేరుగా పార్టీలో చేర్చుకుంటే విమర్శలు వస్తాయి కాబట్టి రాజీనామాలు చేయించేస్తే ఉప ఎన్నిక వస్తుంది రాజ్యసభకి. ఎలాగూ కూటమికి రోడ్ రోలర్ మెజారిటీ ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో వీళ్ళందరినీ మళ్ళీ రాజ్యసభకు పంపొచ్చు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ మద్దతుతో వాళ్ళని గెలిపించవచ్చు అనే అభిప్రాయంలో కూడా ఆ పార్టీ పెద్దలు ఉన్నట్టు తెలుస్తూ ఉంది.
రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో మళ్ళీ గెలిచినా ఒరిజినల్గా వాళ్ళ పదవీ కాలం ఎంతకాలం ఉంటుందో అంతకాలమే వీళ్ళు సభ్యులుగా ఉంటారు. కాబట్టి తెలుగుదేశం పార్టీకి కూడా పెద్ద ఇబ్బంది ఉండకపోవచ్చు. ఇటీవల చంద్రబాబు నాయుడు గారు అకస్మాత్తుగా ఢిల్లీ వెళ్ళి అమిత్ షాని కలిశారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాని కలిశారు. అయితే కేంద్ర బడ్జెట్కు ముందు ఆయన షాని కలవటంతో అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ నిధుల కోసం చంద్రబాబు కలిశారని భావించారు. కొన్ని పత్రికల్లో కూడా ఇవే కథనాలు వచ్చాయి. అయితే రాజనీతికి అందిన విశ్వసనీయ సమాచారం ప్రకారం అమిత్ షా ఇదే విషయాన్ని చంద్రబాబుతో చర్చించడానికి ఢిల్లీ పిలిచారని తెలుస్తూ ఉంది. ఆరుగురు సభ్యులను బీజేపీలో చేర్చుకున్న విషయం ఆయన ప్రస్తావించినప్పుడు అందులో ఒకరు మినహా మిగతా వాళ్ళ విషయంలో తనకు ఎలాంటి అభ్యంతరాలు లేవు, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చని చంద్రబాబు చెప్పినట్టు తెలుస్తూ ఉంది. చంద్రబాబు అభ్యంతరం చెప్పిన ఆ ఒక్కడు చంద్రబాబు మీద, చంద్రబాబు కుటుంబ సభ్యుల మీద దారుణమైన విమర్శలు చేశాడు. ఈ విషయాన్ని మెన్షన్ చేస్తూ ఆ ఒక్క వ్యక్తి తన మీద, తన కుటుంబ సభ్యుల మీద దారుణమైన విమర్శలు చేశాడని, అలాంటి వ్యక్తిని చేర్చుకుంటే కేడర్ మనోభావాలు దెబ్బతింటాయని చెప్పారు. ఢిల్లీలో జరుగుతున్న పరిణామాలను జగన్మోహన్ రెడ్డి తెలుసుకున్నారు. తెలుసుకున్నాక ఏం చేయాలో పాలుపోక సాక్షిలో కథనం రాయించారు. నేరుగా బీజేపీ మీద రాయటానికి ఆయనకు ధైర్యం లేదు, రాయించడానికి ధైర్యం లేదు, రాస్తే ఏమవుతుందో కూడా తెలుసు వాళ్ళకి. అందుకే బీజేపీ మీద రాయకుండా చంద్రబాబు తమ రాజ్యసభ సభ్యులను ప్రలోభ పెడుతున్నారని, చంద్రబాబుది నమ్మదగిన చరిత్ర కాదని ఆయన నమ్మొద్దంటూ రాసుకొచ్చారు.
Like, share and subscribe to Rajaneethi channel.